హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని దేవుని ప్రార్థిస్తున్నా. ఇంకా ఇవాళ ఈ వీడియో ఏంటంటే చూడండి ఒకసారి ఏమేమి కలుపుకుంటున్నానో ఇక్కడ. నవ్వుకోవద్దు చూసి, ఏంటండి ఏమో చూపిస్తామనుకొని కడునీళ్ళు చూస్తున్నారనద్దు. కడునీళ్ళేనండి, కాకపోతే మనం పూర్వము గేదెలకు పెట్టుకునే వాళ్ళము, ఇప్పుడైతే గిన మొక్కలు వేసుకుంటున్నాం అనమాట. అయితే పూర్వము కూరలు అన్నాలు కూడా వేసేవాళ్ళు. ఇప్పుడు ఓన్లీ మనము బియ్యం కడిగిన నీళ్ళు, కందిపప్పు కడిగిన నీళ్ళు, అలాగే వెజిటబుల్ కట్ చేసినప్పుడు వచ్చినట్టు వేస్టేజ్, ఫ్రూట్స్ కటింగ్ వచ్చినట్టు వేస్టేజ్, ఆకుకూరలు వేస్టేజ్ అన్నీ కూడా నేను ఒక బకెట్లో వేసుకొని అందులోనే ఎగ్షెల్స్ కానీ అన్నీ అందులోనే వేసేసి ఈ వాటర్ వేసి పెట్టేస్తే అవి 2-3 డేస్కి బాగా మగ్గిపోయి ఇలా తయారవుతాయి అన్నమాట. అందులో మనము నిండుగా వాటర్ కలిపి ఇవన్నీ కూడా ఒక జల్లెడ లాంటి దాంతో మీరు చూసారు కదా, వడియాలు తీస్తాము, పాతది ఉంటే నా దగ్గర దాన్ని యూజ్ చేసుకుంటాను అనమాట. ఇలా అప్పుడప్పుడు మనం ఇలాంటి ద్రావకాలు కూడా ఇస్తూ ఉండాలన్నమాట. ఇది ఒక మల్టీవిటమిన్ టానిక్ లాగా అనుకోండి మొక్కలకి. ఎందుకంటే దీంట్లో అన్నీ పులిసిపోయినాయి కదా, మజ్జిగ, బియ్యం కడిగిన నీళ్ళు, కందిపప్పు నీళ్ళు, ఉద్దిపప్పు నీళ్ళు, అలాంటివన్నీ మనం వంట చేసేటప్పుడు వచ్చినటువంటివన్నీ అనమాట. అయితే రైసు కూరలు అలాంటివి వేయకూడదు. ఈ వెజిటబుల్ కిచెన్ వేస్టేజ్ అంతా వేసుకొని ఇలా పల్చంగా ఎంత డైల్యూట్ చేస్తే అంత మంచిదనమాట. చాలా బాగా డైల్యూట్ చేసుకొని ఈ మొక్కలకు ఇలా ఇవ్వాలి. ఎందుకంటే మట్టిలో సారమంతా పోతుంది కండి, ఫ్లవర్స్ పూసి కాయలు కాసి కొంతకాలం అయినాక మట్టిలో సారవంతంగా ఉండే మట్టి అంతా పోతుంది. కాబట్టి మళ్ళీ మనము ఇది ఎనర్జీ బూస్టింగ్ లాగా ఇవ్వాలన్నమాట. ఈ పులిసిపోయినటువంటి ఈ మజ్జిగ, బియ్యం కడిగిన నీళ్ళ వీటిల్లో అంతా కూడా వాటికి కావాల్సిన విటమిన్స్, మినరల్స్ అన్నీ బాగా అందుతాయి. ఇంకా పులిసిపోయినటువంటి మజ్జిగలో మనకు తెలుసు కదా, బియ్యం కడిగిన నీళ్ళు పొటాషియము, నైట్రోజను, ఫాస్ఫరస్ అన్నీ ఉంటాయి. ఇంకా ఎగ్సెల్స్ కూడా నలిపేసినాము. ఇంకా కూరగాయలు, ఆకుకూరలు ఇవన్నీ కూడా బాగా ఇవి మగ్గిపోయినాయి కాబట్టి వాటిల్లో ఉండేటువంటి విటమిన్స్, మినరల్స్ కూడా అందుతాయి అన్నమాట. ఎవరైనా గార్డెనింగ్ చేసే వాళ్ళకి, తెలియని వాళ్ళకి, అంటే కిచెన్ వేస్టేజ్తో మనం కంపోస్ట్ తయారు చేస్తాం, అది పెద్ద ప్రాసెస్ అనమాట. లేయర్స్ లేయర్స్గా వేసుకుంటూ అది కూడా చేస్తూ ఉంటాను నేను. అది వద్దు మేము చేయలేమనుకున్న వాళ్ళకి ఇలా చేసుకోండి, ఈజీ అనమాట. ఇది ఒక బకెట్లో అంతా వేసేసుకొని వాటర్ ఫిల్ చేసుకొని ఏదైనా ఇలా ఉంటుంది కదా జల్లెడ, అది తీసుకొని దాన్ని అన్నీ తీసేసుకొని వాటర్ డైల్యూట్ చేసుకొని ఇలా మొక్కలకి ఇచ్చేయడమే అనమాట. నేను ఈరోజు అన్ని మొక్కలకి ఇస్తున్నాను అనమాట. మనం ఇక్కడ చామంతి మొక్కలు కూడా ఉన్నాయి కదా, అవి కూడా కొంచెము ఈ ఎండను తట్టుకుంటాయి అనమాట. వేసవిలో మనం ఎలా రకరకాల కూల్ డ్రింక్స్, మజ్జిగలు అన్నీ తీసుకుంటాం కదండి మన ఆరోగ్యం కోసము, హెల్తీగా ఉండేందుకోసము. అలాగే వీటికి కూడా మనము ఏ ఒక ఇలా సప్లిమెంటరీ డ్రింక్స్ ఇవ్వాలి. ఇలాంటి వీటికి ఇవ్వకూడదు, చిన్న చిన్న మొలకలు వచ్చాయి కదా అలాంటి వాటికి ఇవ్వకూడదు అనమాట. ఈ కనకాంబరాలకు, పండ్ల మొక్కలకి, పూల మొక్కలకి అన్నిటికీ ఇవ్వచ్చు అనమాట. నేను ఇవన్నీ ఇస్తున్నాను అనమాట ఈరోజు.
మనం అవన్నీ వాటర్లో పక్కకు తీసాం కదండి ఒక జల్లెడతోటి. అవన్నీ కూడా మనము ఏదైనా పెద్ద మొక్కలు, పెద్ద చెట్లు ఉంటాయి కదా, సపోటా ఫ్రూట్ మొక్కలు, ఆ పాదులు వేసి కొంచెం సాయిల్ వేసేసి అదంతా బాగా ఎరువులాగా తయారైపోతుంది అనమాట. ఈజీ ప్రాసెస్ ఇది. ఇంక ఇక్కడ చూడండి క్రోటన్, ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, ఈజీగా ప్రాపగేట్ చేయొచ్చు అనమాట. అలా మొక్కలు చిన్న చిన్న బ్రాంచెస్ ఇంచేసి మనం ఏదైనా చిన్నది కూడా నేను ఒక దాంట్లో ఆల్రెడీ పెట్టున్నా చూడండి. అలా మా కొమ్మలు పెట్టేస్తే మళ్ళీ వస్తుందన్నమాట. అంటే ఈజీ గార్డెనింగ్ అనమాట ఇది. అలే జీరో మెయింటెనెన్స్. ఇప్పుడు కొన్ని వాటర్ పోస్తే కూడా చాలు, చాలా బాగా బ్యూటిఫుల్గా ఉంటుంది. మేము పెద్ద పెద్ద మొక్కలు పెద్దగా మెయింటైన్ చేయలేమనుకున్న వాళ్ళు ఇలాంటి ఇండోర్ ప్లాంట్స్ అన్ని కూడా పెట్టుకోవచ్చు. ఇవి జీరో మెయింటెనెన్స్. నేను ఈ ఇండోర్ ప్లాంట్స్ కూడా వేసాను అనమాట. ఇంతేనండి ఈరోజు video. Bye bye, thank you. అయితే పైన ఆకుకూరలు కూరగాయలు ఉన్నాయి కదండి, వాటిని కూడా చూసుకోవాలి కదా, వాటికి కూడా ఒక పక్క నుండి వేసేసి వస్తాను. Bye bye.